చిన్న దీపం పెద్ద వెలుగు. ఒక చిన్న గ్రామంలో చిన్ని అనే అమ్మాయి ఉండేది. ఆమె చాలా నిశ్శబ్దంగా ఉండేది. కాని హృదయం మాత్రం పెద్దది. ప్రతిరోజూ పాఠశాలకు వెళ్ళి శ్రద్ధగా చదువుకునేది. కాని పరీక్షల్లో మాత్రం ఆమెకు సగటు మార్కులే వచ్చేవి. కొందరు పిల్లలు ఆమెను చూసి నవ్వేవారు. అయినా చిన్ని మనసు విరగలేదు. నేను ప్రయత్నం మానను అని తనలో తానే అనుకుంది. ఒకరోజు పాఠశాల నుంచి వస్తూ ఆమె ఒక చిన్న దీపం చూచింది. చీకటిలో కూడా అది వెలుగుతూనే ఉంది. చిన్ని ఆశ్చర్యపోయింది. నేను కూడా ఈ దీపంలా చిన్నదైనా వెలుగుతాను అని అనుకుంది. ఆ రోజు నుంచి రోజూ కొద్దిగా ఎక్కువగా చదవడం మొదలుపెట్టింది. అర్థం కాకపోతే టీచర్ను అడిగేది. ఇంట్లో అమ్మా నాన్నలు ఆమెను ప్రోత్సహించారు. కష్టంగా అనిపించినా ఆమె వెనక్కి తగ్గలేదు. కొన్ని నెలల తర్వాత పరీక్షలొచ్చాయి. ఈసారి చిన్ని నమ్మకంతో రాసింది. ఫలితాలు వచ్చిన రోజు ఆమె పేరు మొదటి వరుసలో కనిపించింది. చిన్ని ఆనందంతో కళ్లలో నీళ్లు తిరిగాయి. అప్పుడామెకర్థమైంది, చిన్న ప్రయత్నమే అయినా నిరంతరం చేస్తే పెద్ద విజయం వస్తుంది.